వెయిట్ చాలా ఉంది.
సార్ మంచి వెయిట్ సార్.
మీరే సార్.
ఎఫ్ఆర్ఓ సార్ చూశారు సార్, నెంబర్ 1 క్వాలిటీ సార్ ఇది అన్నారు సార్.
ఏది ఇది?
20.
బయట ఇంకా ఎక్కువ ఉంటుంది అదర్ కంట్రీ.
యాక్చువల్గా గవర్నమెంట్
నేను నిలబెట్టుకున్నాను
రాదంటే నువ్వు కూడా రా, నిలబడండి, అందరూ నిలబడండి, సెంటర్లు పెట్టుకోండి ఇద్దరు.
అని అట్లే
రాజేంద్ర సెంటర్ పెట్టి నిలబెట్టుకోండి. అసలు నిలబడు.
నా రానా రానా ఫోటో తీసుకునేనా? తీసుకునేనా? చేస్తారా?
చూడే. ఏ ఉంది కొంచెంసేపు.
తీసుకో తీసుకో, నువ్వు తీసుకోనా మళ్ళీ.
Sir sir sir. Sir.
Sir ఉండండి సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, ఉండండి సార్, మీరు ఫోటో.
punganur పోలీసు వారికి CI Subbarayudu and SI Hari వాళ్ళ సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు ఒక ప్లేస్కి వెళ్లి అక్కడ ఒక వ్యక్తిని, ఒక innova vehicle ని 20 దుంగలను స్వాధీనం చేసుకోబడింది. అతను sardar అనే వ్యక్తి, tamil nadu, ఇంతకుముందు పీడిఎస్ రైస్ వ్యాపారం చేసేవాడు. ఆ కేసు సందర్భంగా జైలుకు పోతే జైల్లో రాజంపేటకి సంబంధించిన ఒక వ్యక్తి పరిచయమైనాడు. అతని ద్వారా రెడ్ శాండిల్స్ దాని వాల్యూ కనుక్కొని దాని స్మగ్లింగ్ అని డిసైడ్ చేస్తున్నారు. అందుకు సంబంధించి రవి అని చెప్పేసి వాడు, సయ్యద్ అరీఫ్ అండ్ మణివన్నన్ వీళ్ళ ముగ్గురితో కలిసి వ్యాపారం చేసుకుని వచ్చారు. నిన్నటి దినము రాజంపేట జంగిల్ ఏరియాలోకి పోయి 20 ముద్దలు తీసుకున్నారు, వస్తున్నారు. వస్తే ఆ వెహికల్ కింద కొంచెం అది బ్రేక్ డౌన్ అయింది. వెంటనే ఆ సమాచారం పోలీసులు రావడంతో వెంటనే వెళ్లి చూసుకుని వారిని సీజ్ చేయడం జరిగింది. ఒకతను పట్టుకుని రిమాండ్ పంపిస్తున్నారు, మిగిలిన ముగ్గురు కూడా అరెస్ట్ చేస్తారు. తర్వాత దీని ఫ్రంట్ వర్డ్ ఏమి, బ్యాక్ వర్డ్ ఏమి, ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి, దీనిపైన సమగ్ర విషయాన్ని చెప్పండి.
సార్ వీటి విలువ ఎంత?
మామూలుగా దీని కిలో 5,000 అంటారు. దాని ప్రకారం ఇప్పుడు పట్టుకున్న దానికి 33 లక్షలుగా నిర్ధారణ చేశారు ఫారెస్ట్ వాళ్ళు.
సార్ టోటల్ ఎంత ఉన్నారు? రిమైనింగ్ ఇంకా ఎంతమంది ఉన్నారు సార్?
ఎఫ్ఐఆర్ లో నలుగురు ముద్దాయిలు ఉన్నారు. అందులో sardar అనే వ్యక్తి అరెస్ట్ చేయడం జరిగింది. మిగిలిన ముగ్గురు వివరాలు పూర్తి వివరాలు తెలిసినాయి. వాళ్ళని పట్టుకున్న తర్వాత ఇంకా రాజంపేటలో ఫారెస్ట్ అంటే ఎక్కడ వస్తుంది, ఎవరు సప్లై చేస్తున్నారు, ఎక్కడ నుంచి ఆ డీటెయిల్స్ అన్ని చేసుకుని ఫర్దర్ వచ్చే మన ఇన్పుట్ ప్రకారం ముద్దాయిలు యాడ్ చేసుకుని పోతాం.
సార్ టోటల్ ఎన్ని కిలో? 660.
660 kgs
60 ఇంకా
660 కిలోలు ఉన్నాయి.
దాదాపు 35.
అట్లా సార్.
ఈ రోజు మొత్తం సీజ్ చేసిన దొంగలు మొత్తం 20, దాన్ని 660 కిలోలు వెయిట్గా ఉంది మొత్తం అన్ని కలిపి. ఒక innova vehicle దాదాపు విలువ 33 లక్షలుగా డిఎఫ్ వాళ్ళు చెప్పారు.